కరెంట్ అఫైర్స్పై పట్టు సాధించాలి అంటే ఎలా?
కరెంట్ అఫైర్స్పై పట్టు అంటే మెయిన్గా ఏం చేయాలి అంటే నేను చెప్పినట్టే వన్ ఇయర్ అంటున్నాం. అంటే లాస్ట్ ఇయర్ జనవరి two thousand twenty one జనవరి నుంచి డిసెంబర్ వరకు కంప్లీట్ పోర్షన్ చదువుకోవాలి.
హ్మ్. ఓకే.
అంటే దాంట్లో వచ్చేసి నేషనల్ అండ్ ఇంటర్నేషనల్ సంబంధించిన news and also schemes, awards and దీంతో పాటుగా మనము sports, sports headquarters, important dates, important places ఇవన్నీ మనకు గుర్తుండాలి.
Okay. Okay. హ్మ్.
అలా ప్రిపేర్ అయ్యి అంటే కరెంట్ అఫైర్స్ చదువుతూనే మనము ఈ వీటిలో కూడా ఇంపార్టెంట్ డేట్స్ కానీ, స్కీమ్స్ కానీ, అవార్డ్స్ కానీ, స్పోర్ట్స్లో ఉన్న టర్మ్స్ కానీ ప్రతి ఒక్కటి చదువుకుంటూ వెళ్ళాలి.
ఓకే.
సమిట్స్ కానీ చదువుకుంటూ వెళ్తే ఈ కరెంట్ అఫైర్స్ అనేది ఈజీగా అవుతుంది.
హ్మ్.
అగైన్ మనము దీంతో పాటుగా ఈ జనవరి నుంచి, ఇప్పుడు నోటిఫికేషన్ డిసెంబర్లో పడింది కాబట్టి ఈ జనవరి నుంచి ఎగ్జామ్ డేట్ వరకు కూడా కరెంట్ అఫైర్స్ చదువుకోవాలి. అంటే లాస్ట్ వన్ ఇయర్ది ప్లస్ ఈ ఇయర్ది కూడా ఈ కరెంట్ అఫైర్స్ చదువుకోగలిగితే మనకు ట్వెల్వ్ క్వశ్చన్స్ ఇచ్చినా టెన్ క్వశ్చన్స్ ఇచ్చినా కంప్లీట్గా చేసుకోగలుగుతాం.
ఓకే. ఓకే. ఓకే.
అగైన్ దీ ఈ కరెంట్ అఫైర్స్ చదవడం వల్ల మనము ఎకానమీ కూడా ఈజీగా చేయగలుగుతాం. అండ్ ఆల్సో పాలిటీలో కొన్ని క్వశ్చన్స్ వచ్చినా కానీ ఈజీగా చేయగలుగుతాం. అంటే ఆల్మోస్ట్ ఆల్ సబ్జెక్ట్ని కవర్ చేయగలుగుతాం ఈ కరెంట్ అఫైర్స్ చదవడం వల్ల.
హ్మ్. ఓకే.
సో దీనికి కూడా ఎవ్రీడే ఈ ఒక మంత్ టా కరెంట్ అఫైర్స్ కంప్లీట్ చేసుకోవాలి అనేది ఒక థాట్ ఉండాలి.
హ్మ్. ఓకే.
ఎవరికి అంటే అప్లై చేయడమే కాదు, దానికి ప్రిపరేషన్ కూడా కరెక్ట్గా చేయగలిగితేనే స్టూడెంట్స్ క్వాలిఫై అవుతారు.
ఓకే.
మెయిన్ థింగ్ ఏంటంటే మనం ఇచ్చేది ఎలా ఉంటుందంటే ఒక స్టూడెంట్ మన ఇన్స్టిట్యూట్కి వస్తే ఫస్ట్ బేసిక్స్ ఇస్తాం.
హ్మ్.
ఈ ఈ పోర్షన్ మీరు చదవగలిగితేనే వస్తుంది, లేకపోతే రాదు అనేది క్లారిటీ ఇస్తాం అన్నమాట.
హ్మ్. హ్మ్.
సో ఈ పోర్షన్ మీరు వన్ వీక్ వరకు బేసిక్స్ నేర్పించిన తర్వాతనే మనం క్లాసెస్కి పంపిస్తాం, క్లాసెస్కి పంపించి రివిజన్ చేయిస్తాం, ఎగ్జామ్స్ పెడతాం, అలా అవన్నీ ఉంటాయి.
హ్మ్.
సో మీరు ఇంట్లో ఉంటే మాత్రం చదవాల్సింది ఏంటంటే ఏ బుక్ పట్టుకున్నా బ్రీఫ్గా పూర్తి అయిన తర్వాతనే అదర్ బుక్స్కి వెళ్ళండి.
ఓకే.
అది కంప్లీట్ అవ్వకుండా డైరెక్ట్గా ఒక బుక్ని పట్టుకొని చెయ్యొద్దు.
ఓకే.
ఒక బుక్ పట్టుకొని తర్వాత మళ్ళీ ఇది ఆఫ్ అయిపోయిన తర్వాత ఇంకో బుక్, లేదు అంటే ఒక వీడియో ఇలా చూస్తూ ఉంటారు.
హ్మ్.
ఒక బుక్ కంప్లీట్ అయినంత వరకు మీకు అర్థమైన తర్వాతనే అదర్ బుక్ గురించి ఆలోచించండి.
హ్మ్.
మీరు ఏ పబ్లికేషన్ అయినా తీసుకోండి, ఇదే పబ్లికేషన్ తీసుకోవాలి ఇందులోనే మ్యాటర్ ఉంటుంది అలాంటి ఏం లేదు.
హ్మ్.
సో ప్రతి సబ్జెక్ట్లో ప్రతి పబ్లికేషన్స్ వాళ్ళు ఇచ్చేది బెటర్. ఏదైనా న్యూస్ కొంచెం ఈజీగా ఉండేటట్టు కన్వర్ట్ చేసుకొని ఇస్తారు.
హ్మ్.
కానీ స్టూడెంట్స్ ఏం చేస్తారంటే ఇది వదిలేసి ఇంకోటి చదవడం అలాంటి చేస్తున్నారు కాబట్టి హాఫ్ ఆఫ్ the knowledge అనేది యాడ్ అవుతుంది.
ఓకే.
సో ఏది చదివినా కానీ పర్ఫెక్ట్గా చదివేయండి అంతే.
ఓకే.
ఇప్పుడు ఏపీపీఎస్సి ఎగ్జామ్‌కు ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఎన్ని గంటలు చదివితే ఈజీ అవుతది ఎగ్జామ్‌కు?
ఎన్ని గంటలు అంటే వాళ్ళ మీద డిపెండ్స్ అయి ఉంటుంది మేడం.
ఓకే.
కొంతమంది ఏం చేస్తారంటే మార్నింగ్ లేవంగానే కొంతమందికి చదివితే అర్థమైద్ది, కొంతమంది ఈవినింగ్ చదివితే అర్థమైద్ది, కొంతమంది లోన్లీగా చదివితే అర్థమైద్ది, కొంతమంది డిస్కషన్ చేస్తే అర్థమైద్ది.
అవును.
బట్ ఒకటి minimum five to eight years eight hours madam. Eight hours అనేది ఖచ్చితంగా ఉండాలి.
హ్మ్.
ఎందుకంటే మనకి ఎగ్జామ్ డేట్ వచ్చేసి ఎప్పుడుంది, ఏప్రిల్ ఎండింగ్లో అవ్వచ్చు, అదర్వైజ్ మేలో అయినా ఉండొచ్చు. అంటే మనకున్న టైమింగ్ చాలా తక్కువ.
హ్మ్.
ఇంత పెద్ద ఇంత ఎక్కువ పోర్షన్ చదవాలి అంటే minimum eight eight hours five to eight hours అనేది ఎవ్రీడే కూర్చోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాంటి కూర్చోవడం అంటే బుక్ చూసుకుంటే అయితే రాదు.
అవును.
దానికి ఒక బుక్ తీసుకొని మనం ఏం చదివామనేది ఒక పోర్షన్ రాసుకుంటూ ఉండాలి. దాంతోపాటుగా అది రివిజన్ చేసుకునేటట్టుగా మనం ఒక బుక్ ప్రిపేర్ చేసుకోవాలి. అలాంటి వాళ్ళకి మాత్రం ఈజీగా ఉంటుంది.
హ్మ్.
ఏదో పై పైన చదివేయటం కుదరకుండా ఒక బుక్ కూడా ప్రిపేర్ చేసుకోవాలి.
Okay.
Again previous question papers కూడా చదువుకోవాలి.
ఓకే.
దాని బేస్ మీద వెళ్తేనే వస్తుంది.
ఈ సిలబస్ మొత్తం ఎన్ని రోజుల్లో కంప్లీట్ చేయాలి అనేసని అంటారు?
సిలబస్ చెప్పాను కదా మేడం, ఆల్మోస్ట్ వన్ ఇయర్ అన్నాను.
హ్మ్. ఓకే.
వన్ ఇయర్ అయినా కానీ ఈ సిలబస్ కంప్లీట్ అవ్వదు, దగ్గర పడింది.
ఇప్పుడు ఎగ్జామ్ కూడా దగ్గర పడింది కదా! అవును.
సో మనకున్నది three and half months, maximum three and half months. ఇంకా కొంచెం లెంది జూన్లో జూలైలో అలా పెట్టొచ్చు, అదర్వైజ్ మేలోనే ఎగ్జామ్ ఉండొచ్చు, ఆర్ ఏప్రిల్లో కూడా ఉండొచ్చు.
హ్మ్. ఓకే.
సో ముందు మీరు నార్మల్గానే చదువుకుంటూ వెళ్ళండి.
హ్మ్.
ఇప్పుడు బేసిక్స్ నుంచి మోడరేట్ నుంచి హై లెవెల్కి చదువుకుంటూ వెళ్ళండి. లాస్ట్కి ఎప్పుడైతే ఎగ్జామ్ డేట్ వస్తుంది, రిలీజ్ అవుతుంది, అప్పుడు చదివిందంతా ఆఫ్ చేసేయండి, రివిజన్ స్టార్ట్ చేయండి.
ఓకే. హ్మ్.
ఇప్పుడు వరకు చదివిందంతా రివిజన్ స్టార్ట్ చేస్తే మనం ఈజీగా గెయిన్ చేసుకోవచ్చు, మనం క్వాలిఫై అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.
ఓకే.
అలా కాకుండా మనం చదివిందే మళ్ళీ ఎగ్జామ్ వస్తుందని ఇంకొక బుక్స్ తీసామనుకోండి, అది క్వాలిఫై అవ్వలేము.
హ్మ్.
కాబట్టి మీరు ముందు ఏం చేయండి అంటే ఫస్ట్ మీరు ఎంతవరకు చదువుతారో బేసిక్స్ నుంచే వెళ్ళండి. ఎగ్జామ్ డేట్ వస్తే మాత్రం అన్ని పక్కన పెట్టేసి మీరు ఇప్పటి వరకు చదివింది మాత్రమే చదవండి, ఎనఫ్, సరిపోతుంది, మీకు ఈజీగా క్వాలిఫై అవుతారు.
ఓకే. హుహు.
ఇక్కడ చేయాల్సింది ఏం లేదు. మీరు ఫర్ ఎగ్జాంపుల్ మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత కన్ఫ్యూజ్ అవ్వద్దు.
హ్మ్.
ఎగ్జామ్ రాసేటప్పుడు ఏ క్వశ్చన్ రాయాలన్నా కానీ కన్ఫ్యూజ్ అవ్వద్దు. అంటే నాకు వచ్చింది అన్న మైండ్ మైండ్ సెట్ ఉండాలి. అలా కాకుండా నార్మల్గా పై పైన చదవకుండా, అంటే మీరు ఫర్ ఎగ్జాంపుల్ ఏమంటారు క్వశ్చన్స్ నేను ఇందాక చెప్పినట్టే ఆప్షన్స్ ఉంటాయి కదా, ఆప్షన్స్ కన్ఫ్యూజ్ అవ్వకుండా చూసుకోండి.
హ్మ్. ఓకే.
Because మనకు నెగిటివ్ మార్కింగ్ కూడా ఉంటుంది కాబట్టి అందుకు.
అవును. ఓకే. ఈ ఎగ్జాము ఆహ్, ఎన్ని లాంగ్వేజెస్‌లో ఉంటది మేడం?
Regional language Telugu and English.
హ్మ్. Okay. Hindi?
Hindi అనేది మనకు అదర్ స్టేట్ వాళ్ళు కాదు కదా, టోటల్గా స్టేట్ లెవెల్ కాబట్టి తెలుగు ఇంగ్లీష్లో ఉంటుంది.
ఆ! ఓకే.
అండ్ ఇంకొకటి మీకు paper two Telugu paper, Telugu and English అన్నాను.
హ్మ్. అవును. అవును.
దాంట్లో సిలబస్ కూడా సేమ్ మనకు ఫర్ ఎగ్జాంపుల్ కాంప్రిహెన్షన్ కాంప్రిహెన్షన్ ఉంటుంది, గ్రామర్ ఉంటుంది, వొకాబులరీస్ ఉంటాయి, మీనింగ్స్ ఉంటాయి.
హ్మ్. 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 హ్మ్.
సో దాంట్లో వచ్చే క్వశ్చన్స్ ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్ ఇంగ్లీష్లో నుంచి, తెలుగులో నుంచి కూడా ఎలా అయితే ఇంగ్లీష్లో పోర్షన్ ఉంటుందో సేమ్ యాస్టీజ్గా తెలుగులో కూడా ఉంటుంది.
ఆ! హ్మ్.
దీంట్లో కూడా వ్యాకరణం ఇస్తారు, తెలుగు వ్యాకరణం ఇస్తారు, అంటే గ్రామర్ గ్రామర్ ఉంటుంది, meaning meaning Telugu to English meanings ఇస్తారు.
హ్మ్.
అవంతా మన తెలుగు లాంగ్వేజే కాబట్టి నో ప్రాబ్లం, బట్ అండర్స్టాండింగ్ అవుతాము.
హ్మ్. హ్మ్.
కానీ కొంచెం ఒకసారి మీరు కూడా రిపీటెడ్గా చదువుకోవడం బెటర్. అది మనకు ఫిఫ్టీ మార్క్స్ కాబట్టి మినిమం ఒక థర్టీ మార్క్స్ వచ్చేటట్టు చూసుకోండి, అప్పుడు క్వాలిఫై అయిపోతాం.
ఓకే. ఎగ్జామ్ నోటిఫికేషన్ పడిందా మేడం? డేట్ ఏమైనా అనౌన్స్ చేశారా?
నోటిఫికేషన్ పడింది మేడం.
ఓకే.
నోటిఫికేషన్స్ మనకు ట్వంటీ ఎయిత్ నుంచి ఇప్పుడు జనవరి నైన్త్ వరకు అప్లికేషన్స్ చేసుకోవచ్చు. అంటే డిసెంబర్ థర్టీ నుంచి అప్లికేషన్ స్టార్ట్ అయ్యాయి, ఈ నైన్టీన్త్ వరకు ఉన్నాయి.
ఓకే. ఓకే. హ్మ్.
జనవరి నైన్టీన్త్ వరకు అప్లికేషన్స్ కంప్లీట్ అయిపోతాయి.
హ్మ్.
సో నా నైన్టీన్త్ అంటే eighteenth midnight eleven fifty వరకు మనం అప్లై చేసుకోవచ్చు.
హ్మ్. ఓకే.
సో ఆల్మోస్ట్ సగానికి సగం మంది అప్లై చేసే ఉంటారు, ప్రాబ్లం ఏం లేదు.
ఆ!
ఇక ఒక్కసారి రీచ్ అయింది అనుకోండి, ఒక నోటిఫికేషన్ కోసం ఎన్నో రోజుల నుంచి వెతుకుతున్నారు కదా, ఆ టైంలో ఈ నోటిఫికేషన్ వచ్చింది, ఇంకా హ్యాపీగా ప్రతి ఒక్కళ్ళు ఎప్పుడు పడుతుందా అని చూసే వాళ్ళే ఉన్నారు.
అవును. హ్మ్. హ్మ్.
ఈ నోటిఫికేషన్ వచ్చింది కాబట్టి ఆల్మోస్ట్ చాలామంది అప్లై చేసే ఉంటారు ఆల్రెడీ.
ఓకే. హ్మ్.
లేదు అంటే బిఫోర్ ఇప్పుడు ఇప్పటి వరకు చేయని వాళ్ళకైతే ఒక సలహా ఏంటంటే ముందుగానే చేసుకోండి. లాస్ట్కి లాస్ట్ మూమెంట్లో ఫర్ ఎగ్జాంపుల్ సెవెంటీన్త్న ఎయిటీన్త్న మనం ఓపెన్ చేసి చేసుకుందామని ట్రై చేసే వాళ్ళకైతే సర్వర్ ప్రాబ్లం రావచ్చు. కాబట్టి అప్లై చేద్దాము అనుకున్న వాళ్ళైతే కంపల్సరీగా ఈ టైమింగ్లోనే చేసుకోవడం బెటర్.
డేట్ ఏమైనా ఎక్స్‌చేంజ్ అయ్యే అవకాశం ఉందా?
ఉండొచ్చు మేడం, ఎందుకంటే ఉండొచ్చు అని చెప్పలేను, అలా అని కాదు అని చెప్పలేను, ముందు కూడా పెట్టొచ్చు.
హ్మ్. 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 అవును.
మాది స్టేట్ లెవెల్ది కాబట్టి గవర్నమెంట్ బేస్ మీద డిపెండ్ అయి ఉంటుంది కాబట్టి మనం చెప్పలేము అనమాట.
హ్మ్.
మేబీ మనం అనుకోవాల్సింది ఏంటంటే ఎగ్జామ్ మాత్రం ఏప్రిల్లో ఉంటుంది, కంపల్సరీగా ఎగ్జామ్ ఉంటుంది, ఈ త్రీ మంత్స్లో నోటిఫికేషన్ ఎగ్జామ్ రాయాల్సి ఉంటుంది అని ఫిక్స్ అయ్యి మన ప్రిపరేషన్ అవడం మంచిది.
హ్మ్. ఓకే. ఇప్పుడు ఏపీపీఎస్సీ ఎగ్జామ్ రాసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు మీరిచ్చే సలహాలు, సందేశాలు ఒకసారి తెలియచేయండి.
ఏపీపీఎస్సి జూనియర్ అసిస్టెంట్ ఎగ్జామ్స్ రాసే వాళ్ళకు నేను ఇచ్చే ఒకటే సలహా, మీరు చదివే ఏ పోర్షన్ అయినా సరే బేసిక్ టు మోడరేటెడ్గా వెళ్ళండి.
చదివిన సబ్జెక్ట్ని రివిజన్ చేయండి, ఎవ్రీడే రివిజన్ చేయండి, అండ్ ఆల్సో దాన్ని వీక్లీ రివిజన్ చేయండి. అలా రివిజన్ చేసుకుంటూ లాస్ట్ టైం మూమెంట్లో మాత్రం మీరు ఏ క్వశ్చన్ చూసుకుని ఓకే నాకు వచ్చింది అని కాన్ఫిడెన్స్ అనేది మీకు పెరగాలి. అలాంటి వాళ్ళకి మాత్రం ఈజీగా మీరు qualify A P P S C junior assistant qualify అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.
ఓకే
సో లై అలా కాకుండా నార్మల్గా చదివే వాళ్ళకైతే కొంచెం హార్డ్ వర్క్ చేయాల్సిందే అండి. Because ఉన్నది సిక్స్ సెవెంటీ వేకెన్సీస్ మాత్రమే, మనకు అప్లై చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. సో నేను ఇచ్చే సలహా ఏంటంటే కొంచెం కష్టపడండి, కష్టపడితే క్వాలిఫై అవుతారు, మంచి సెటిల్ అవుతారు.
okay ma'am, thank you so much ma'am. A P P S C exam notification పడింది, అలాగే విద్యార్థులు ఎగ్జామ్ రాసే వాళ్ళు కూడా ఎలా ప్రిపేర్ అవ్వాలో చాలా చక్కగా వివరించారు. Thank you so much ma'am.
Thank you అండి.
Thank you.